Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకు నా నమస్కారములు. రెండవ భాగానికి స్వాగతం. ఈ ఎపిసోడ్లో దివ్యబలి పూజ కార్యక్రమాన్ని, ఫాదర్ గారి వాక్యోపదేశాన్ని విందాం.
తండ్రిని గాని తల్లిని గాని నాకంటే మిన్నగా ప్రేమించువాడు నాకు యోగ్యుడు కాడు. అంటే తండ్రిని ప్రేమించొద్దని కాదు, తల్లిని ప్రేమించొద్దని కాదు, దేవుని కంటే ఏది కూడా ఎక్కువ కాకూడదు. తల్లిదండ్రులకు దేవుని కంటే బిడ్డలు ఎక్కువ కాకూడదు, బిడ్డలకు దేవుని కంటే తల్లిదండ్రులు ఎక్కువ కాకూడదు. ఏ రక్త సంబంధమైన మనకు జీవితాన్ని ఇచ్చిన జీవితకర్త సర్వేశ్వరుని తర్వాత ఎవరైనా, ఏ బంధమైనా, ఏదైనా దేవుని కంటే మాత్రం మిన్నగా కాకూడదు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. జీవితం చివరి దాకా కూడా, జీవితం చివరి దాకా కూడా ఏది కూడా, ఈ లోక సుఖభోగాలు కూడా, ఈ లోక సౌకర్యాలు కూడా దేవుని సిలువ కంటే ఎక్కువ కాకూడదు. మనకంటే కూడా దేవుని మిన్నగా ప్రేమించాలి. కొంచెం అర్థవంతంగా, ఇంకొంచెం అర్థవంతంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మన గ్రామం నుంచి ఒక సైనికుడు ఉన్నాడు అనుకుందాం. దేశం కోసం పోరాడేటటువంటి సోల్జర్, సైనికుడు ఉన్నాడు అనుకుందాం. సెలవులకు వచ్చాడు ఇంటికి. అయితే అనుకోకుండా అకస్మాత్తుగా శత్రు రాజ్యం మన దేశం మీదకు దండెత్తింది. యుద్ధ వాతావరణం అలుముకుంది. కాబట్టి ఇంటికి వచ్చినటువంటి మన బిడ్డని, మన సైనికుణ్ణి తిరిగి రావాల్సిందిగా, వెంటనే రావాల్సిందిగా కబురు పంపారు.
కబురు పంపిస్తే యుద్ధం మొదలవుతుంది, తొందరగా రావాలి అన్నప్పుడు తల్లి ఏడుస్తూ ఉంది, అయ్యా వెళ్ళొద్దయ్యా, నువ్వు వెళ్తే ఒకవేళ ఏమన్నా అయితే ఇంకా నిన్ను తిరిగి చూసుకోలేను, వెళ్ళొద్దయ్యా అని కన్నీళ్లతో ఏడుస్తుంది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో యుద్ధానికి వెళ్ళవద్దు, నువ్వు నా కళ్ళ ముందే ఉండు అని చెప్పి తల్లి ఏడుస్తుంది. మరి తల్లి చెప్పింది కదా అక్కడ ఉంటే మరి దేశం కోసం ప్రాణాలు అర్పిస్తానని ఇచ్చినటువంటి మాట, ఒక సైనికునిగా దేశం కోసం, మాతృ భూమి కోసం ప్రాణాలు అర్పిస్తానని వాగ్దానం చేసిన ఆయన పని ఏంటి? ఇక్కడ తల్లిని వదిలేయమని కాదు, తల్లి చెప్పిన మాట వినొద్దని కాదు, ముఖ్యమేంటి? దేశం కోసం ఒక సోల్జర్ గా తన ప్రాణాలు అర్పించాలి. తల్లిదండ్రుల కన్నా తనకంటే మిన్నగా దేశాన్ని ప్రేమించాలి. ఒక సైనికుడు చేయాల్సిన పని అది. ఒక సైనికుడు ఒకవేళ దేశం కోసం తల్లిదండ్రులు అడ్డుపడ్డా వాళ్ళు వదిలేయాలి. అక్కడ దేశం కోసం తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి తల్లిదండ్రులను కూడా పక్కన పెట్టేసి పోరాడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దేవాలయంలో 12 సంవత్సరాల వయసులో యేసు ప్రభు తప్పిపోయినప్పుడు వాళ్ళు 3 రోజులు తల్లి మరియమ్మ, తండ్రి యోసేపు వెతికి వేసారి చివరికి తల్లి అంటుంది, అయ్యా నీకోసం నేను తండ్రి వెతుకుతూ ఉన్నాను కదా అంటే ఆయన ఒక మాట అన్నాడు, మీరు నన్ను ఎలా వెతుకుతూ ఉన్నారు? నేను నా తండ్రి పని మీద ఉండవలయునని మీకు తెలియదా? నేను నా తండ్రి పని మీద ఉండవలయనని మీకు తెలియదా? జన్మనిచ్చినటువంటి, ముఖ్యంగా ఈ లోకంలో తనకు జన్మనిచ్చిన తల్లి కన్నా, పెంపుడు తండ్రి, సాకుడు తండ్రి కన్నా తాను ఈ లోకానికి దేనికోసమైతే పంపబడ్డాడు దేవుని మిన్నగా, తండ్రి దేవుని మిన్నగా ప్రేమించాడు. ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. దీన్ని అర్థవంతంగా అర్థం చేసుకోవాలి. ఈ లోక సుఖం కంటే దేవుడు మన కోసం ఆ శిలువపై వేలాడడం, ఆ శిలువ బాటలో సుఖమైనటువంటి విశాలమైన మార్గంలో ఎవరైనా వెళ్తారు. కానీ డేర్ టు బి డిఫరెంట్, కష్టమైనా సరే సిలువ బాటలో, ఇరుకైనటువంటి బాటలో నడవటానికి ప్రయత్నం చేయాలి. మీరు కొలొస్సీలకు రాసినటువంటి లేఖ 3వ అధ్యాయం 2వ వచనం గట్టిగా చదవండి. పునీత పౌలు కొలస్సీయులకు రాసినటువంటి లేఖ 3వ అధ్యాయం 2వ వచనం ఎవరైనా సరే కొంచెం గట్టిగా. ఇదిగో ఇచ్చట భూమిపై గల వస్తువుల మీద కాక మీ మనస్సులను పరలోక వస్తువుల పైన లగ్నం చేయి. ఈ లోకంలో ఆస్తులు కాదు, ఈ లోకంలో ఆభరణాలు కాదు, ఈ లోకంలో పేరు ప్రఖ్యాతలు కాదు, పరలోకంలో మన సంపదను కూడబెట్టుకోవాలి. ఈ లోక సంపద పరుల పాలవుతుంది, పరలోక సంపద పరుల పాలు. ఈ లోకంలో ఆస్తులు కానీ ఆభరణాలు కానీ ఈ లోకంలో ఆస్తి అంతా కూడా పరుల పాలు. మన బిడ్డలకు వాళ్లకు ఏదైనా మనది కాదు. కానీ పరలోకంలో ఆ పరలోక విషయాల మీద శ్రద్ధ కలిగి పరలోకంలో మన సంపద కూడబెట్టుకుంటే కనుక శాశ్వతంగా ఉంటుంది ఆ సంపద. చెరగనటువంటి సంపద, చెదలు పట్టనటువంటి సంపద పరలోక సంపద. మీరు రోమీయులకు రాసినటువంటి లేఖ 12వ అధ్యాయం 2వ వచనం. రోమీయులకు రాసినటువంటి లేఖ 12వ అధ్యాయం 2వ వచనం. మీరు ఈ లోక ప్రమాణములను అనుసరింపకుడు, పరలోకమే మన గమ్యం. ఆ పరలోకం చేరటానికి ఈ లోకం మీద శ్రద్ధ అనేది మానాలి. చూడండి, కొంతమంది ఆదివారం అప్పు పండగలు కూడా ప్రభుని దగ్గరకు రాకుండా ఈ లోకపరమైనటువంటి విషయాలపై శ్రద్ధ చూపుతారు. ఆదివారం వచ్చిందంటే ఈ లోకపరమైన సుఖభోగాల మీద ఎక్కువ మమకారాన్ని పెంచుకుంటారు. మీరు ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 4, 5 వచనాలను చూడండి. మన ప్రభువైన దేవుడు ఏకైక ప్రభువు, పూర్ణ హృదయంతోనూ పూర్ణ మనస్సుతోనూ పూర్ణ శక్తితోనూ ప్రేమింపుడు. దేవుని వాక్యం చెప్పబడుతుంది. ఇదిగో ఈ లోకంలో ఏ వ్యక్తి దేవుని కంటే మిన్నగా కాకూడదు, ఏ వస్తువు దేవుని కంటే మిన్నగా కాకూడదు, ఏ స్థలము దేవుని కంటే మిన్నగా కాకూడదు. ఏ వ్యక్తి గాని, ఏ వస్తువు గాని, ఏ స్థలము గాని దేవుని కంటే మిన్నగా కాకూడదు అని చెప్పి వాక్యం చెప్పబడుతుంది. ఈ లోకపరంగా మనుషులు ఎలా ఉంటారని చెప్పటానికి ఒక దొంగవాడు ఒక బస్తా ఉల్లిపాయలు దొంగలించాడు. బస్తా ఉల్లిపాయలు దొంగలిస్తే దొంగతనం చేసేటప్పుడు పట్టుబడ్డాడు. పట్టుబడితే నలుగురిలోనికి ఈడ్చుకొని వెళ్ళాడు సంఘ పెద్దల దగ్గరికి, సంఘ పెద్దలు అందరూ కలిసి ఆ దొంగకి 3 అవకాశాలు ఇచ్చారు. ఒకటి, దొంగలించినటువంటి ఉల్లి బస్తా ఉల్లిపాయలు తినటం మొట్టమొదటి శిక్ష. రెండవ శిక్ష, ఉల్లిపాయలు తినలేకపోతే కనుక 50 కొరడా దెబ్బలు, 50 కొరడా దెబ్బలు రెండో శిక్ష. అది వద్దు అనుకుంటే మూడవది 5,000 రూపాయలు జరిమానా, 5,000 రూపాయలు జరిమానా. వాడు అనుకున్నాడు దొంగ, ఉల్లిపాయలు తినటమే మేలు అనుకున్నాడు. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదు, ఉల్లిపాయలు తిందామని చెప్పి సుఖమైంది ఏంటంటే కొరడా దెబ్బలు తినటం కంటే, 5,000 రూపాయలు కట్టడం కంటే సుఖమైంది ఏంటి అంటే ఈ లోక పరంగా ఆలోచన చేసుకుని సుఖమైనటువంటి ఉల్లిపాయలు తినడం అనుకున్నాడు. నేను ఉల్లిపాయలు తింటానని చెప్పాడు. మొట్టమొదటిది ఎంచుకున్నాడు. ఇంక ఉల్లిపాయలు తినడం ప్రారంభించాడు. కంట్లో నుంచి నీరు కారుతుంది అన్ని. ఇంకా అసలు 2 ఉల్లిపాయలు తినేసరికి పని అయిపోయింది. బస్తా ఉల్లిపాయలు తినడం పక్కన పెట్టి 2 ఉల్లిపాయలు తినేసరికి ఆయన పని అయిపోయింది. ఇంకా అన్నాడు, ఇది కాదులే కానీ నేను 50 కొరడా దెబ్బలు తింటాను అని చెప్పాడు. 50 కొరడా దెబ్బలు తింటాను. ఒక 25 కొరడా దెబ్బలు పడేసరికి ఒళ్ళంతా హూనం అయిపోయింది. ఒళ్ళు మొత్తం కూడా హూనం అయిపోయింది. ఇంకా తట్టుకోలేక, లేదు లేదు ఇంకా నా వల్ల కాదు, 5,000 రూపాయలు కడతాను. అటు ఉల్లిపాయలు తినలేకపోయాడు, ఇటు కొరడా దెబ్బలు తిన్నాడు, ఇటు 5,000 రూపాయలు కూడా కట్టాడు. 3 శిక్షలు అనుభవించాడు. ఏదో ఒకటి ఎన్నుకోమంటే సుఖం కోసం ఆలోచించి చివరికి 3 శిక్షలు కూడా అనుభవించాడు. మనం అనుకుంటాం, మనం ఆలోచనలు దేవుని ఆలోచనలు. మీరు మొదటి పట్నం తీసుకోనండి. మొదటి పట్నం సొలొమోను జ్ఞాన గ్రంథము 9వ అధ్యాయం 13వ వచనం. దేవుని ఆలోచనలు ఎవరికి తెలియను, ఆయన చిత్తమును ఎవరు గ్రహింపగలరు? మీరు 17వ వచనం చూడండి. నీవు నీ జ్ఞానమును దయచేసిననే తప్ప, స్వర్గము నుండి నీ పవిత్రాత్మను పంపితేనే తప్ప నీ చిత్తము ఎవడు తెలుసుకొనగలడు? చూడండి, మనం అనుకుంటాం, మనం అనుకుంది కరెక్ట్ అనుకుంటాం. దీనికి కూడా ఒక ఉదాహరణ మాత్రం చెప్తాను. ఏంటి ఆ ఉదాహరణ అంటే, ఒక బాటసారి ప్రయాణం చేస్తా ఉన్నాడు. ప్రయాణంలో బాగా అలసిపోతూ ఉన్నాడు. ఆ ప్రయాణంలో పోయేటప్పుడు ఏం చూశాడంటే, ఒక గుమ్మడి తీగను చూశాడు. తీగ ఏమో సన్నగా ఉంటది, గుమ్మడి తీగ. ఆ సన్నని తీగ కాయలు మాత్రం పెద్దగా ఉంటాయి. గుమ్మడి కాయలు చాలా పెద్దగా ఉంటాయి.
దారిలో పరిశీలన చేసుకుంటూ ముందుకు పోతూ అలసిపోయి ఒక మర్రి చెట్టును చూశాడు. మర్రి చెట్టు కింద, పెద్ద మర్రి చెట్టు కింద నిద్రపోతూ ఉన్నాడు. మర్రి చెట్టు ఏమో మహావృక్షం, చాలా పెద్దది. దాని కాయలు మాత్రం సన్నగా చిన్నవి, చాలా చిన్న కాయలు. అనుకున్నాడు, అసలు దేవుడికి బుద్ధి లేదు, ఒక చిన్న తీగకేమో ఇంత పెద్ద కాయలు పెట్టాడు, ఒక చిన్న తీగకి పెద్ద కాయలు పెట్టాడు, ఒక పెద్ద మహావృక్షానికి ఏమో చిన్న కాయలు పెట్టాడు. అసలు దేవుడికి తెలివి లేదు, నేనైతే గనక ఈ తప్పు చేసేవాడిని కాదు, నేనైతే గనక ఈ తప్పు చేసేవాడిని కాదు అని చెప్పి నిద్రపోయాడు ఆ చెట్టు కింద అలిసిపోయి. కాసేపటికి మర్రి చెట్టుకు మీద ఉన్నటువంటి కాయ వచ్చి నుదిటి మీద పడ్డది. మెలకు వచ్చేలోపు ఇంకో కాయ పడ్డది. కళ్ళు తెరిసేలోపు ఇంక కళ్ళు తెరిసి అన్నాడు, దేవుడికి కాదు బుద్ధి లేనిది, నాకే బుద్ధి లేదు. ఒకవేళ దేవుడు ఇంత పెద్ద మహావృక్షానికి గనక ఇంకా పెద్ద కాయలు పెట్టినైతే ఈ రోజు నేను ప్రాణాలతో ఉండేవాడిని కాదు. దేవునికి స్తోత్రం అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఏదైనా సరే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ లోక సంపదలను పట్టుకొని వ్రేలాడుతూ ఉంటే గనక మునిగిపోయే ప్రమాదం ఉంది, నశించేటటువంటి ప్రమాదం ఉంది. అందుకనే దేవుడు అంటూ ఉన్నాడు, ఈ లోక వస్తువుల మీద కాకుండా పరలోక వస్తువుల మీద నీ మనస్సును లగ్నం చేయు అని చెప్తూ. మనకు అర్థం కావటానికి మాత్రమే నేను ఉదాహరణలు ఇస్తూ ఉన్నాను. ఒక ఇద్దరు ప్రయాణికులు ఓడలో ప్రయాణం చేస్తా ఉన్నారు. అనుకోకుండా ఓడ ప్రమాదానికి గురైంది. అలల తాకిడికి, భయంకరమైనటువంటి అలలు, హోరు గాలి, ఆ పెనుగాలికి, ఆ హోరు గాలికి ఉవ్వెత్తున ఎగసి పడుతూ ఉన్నటువంటి అలలకి ఆ యొక్క ఓడ తిరగబడింది. అందులో ఒక ధనవంతుడు ఉన్నాడు, ఒక పేదవాడు ఉన్నాడు. పేదవాడి దగ్గర ఏం లేదు, ధనవంతుడి దగ్గర మాత్రం రెండు సంచులు ఉన్నాయి. ఒక సంచి నిండానేమో నాణ్యాలు, డబ్బు, ఇంకో సంచి నిండానేమో ఆభరణాలు, బంగారం. ఏది వదిలిపెట్టబుద్ధి కావట్లా.
అటు డబ్బు వదిలిపెట్ట బుద్ధి కావట్లా, ఇటు బంగారం వదిలిపెట్ట బుద్ధి కావట్లా. ఆ రెండు కూడా గట్టిగా పట్టుకున్నాడు. పట్టుకొని వేలాడుతూ ఉన్నాడు. ఆ సముద్రంలో మునిగిపోయాడు, ఊపిరాడక చనిపోయాడు. మరో పక్క పేదవాడు మాత్రం ఏం లేదు, రెండు చేతులు ఫ్రీగా ఉన్నాయి, రెండు చేతులు ఖాళీగా ఉన్నాయి. ఆ రెండు చేతుల ద్వారా ఈదుకుంటూ సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నాడు. మరీ దేవుని కంటే మిన్నగా ఆస్తులు కానీ, ఆభరణాలు కానీ, అయిన వాళ్ళు కానీ పట్టుకుని వ్రేలాడుతూ ఉంటే ప్రమాదం ఉంది, ప్రమాదం ఉంది, జాగ్రత్త అని చెప్పి దేవుడు మనందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు పట్టణాలన్నీ కూడా మనకు నేర్పించే సత్యం ఏంటంటే, దేవుని కంటే మిన్నగా ఏది ఉండకూడదు, ఏ వ్యక్తి ఉండకూడదు, ఏ వస్తువు ఉండకూడదు, ఏ స్థలము ఉండకూడదు. కొంతమంది ఏంది, రాజధానిలో నాకు 5 సెంట్ల స్థలం ఉంటే చాలు నేను బతకటానికి, ఆ 5 సెంట్ల స్థలమే నాకు కోటి రూపాయలు వస్తాయి, నాకు చాలు. ఆ స్థలాన్ని మిన్నగా ప్రేమించామనుకోండి, అది కూడా దేవుడు మెచ్చడు. ఏది కూడా దేవుని కంటే మిన్నగా కాకూడదు. అందుకని ప్రార్థన చేసుకుందాం. ఆ దేవదేవుడు మనందరినీ దీవించే విధంగా, మనకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా, ఈ లోకంలో వస్తువులపై కాకుండా, వ్యక్తులపై కాకుండా, స్థలాలపై కాకుండా పరలోకంపై మన మనస్సులు లగ్నమయ్యే విధంగా ఈ బలి పూజలు ప్రత్యేకంగా ప్రార్థన చేసుకుందాం.
మిత్రులారా, ఇంతటితో రెండో భాగం కూడా పూర్తయింది. అతి త్వరలో ఇంకొక చర్చితో మరల కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి.